V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అన్న, గత వారం రోజుల నుంచి రాష్ట్రంలో చాలా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు పంటలు పండించి వాళ్ళు వేసి నెల రోజులు కాలేదు, వాళ్ళకి అవసరం ఉన్న యూరియా కోసం ఈరోజు మొత్తం దుకాణాల దగ్గర, మనము కోఆపరేటివ్ ఆఫీసుల దగ్గర ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు చెప్పులు అన్ని పెట్టి కూడా పొద్దుటి నుంచి రెండు రెండు రోజుల నుంచి ఇదే యూరియా కోసం పడగాపులు కాస్తా ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాం, మీకు సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది, సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది. ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితోని, రాష్ట్ర ప్రభుత్వానికి సరైన ఆలోచన లేకపోవడంతో, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయం మీద సరైన అవగాహన లేక, వ్యవసాయాన్ని పట్టించుకోలేక ఆ యూరియాను ఏదైతే ఇక్కడ పంపాల దుకాణాలకు వాళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వ్యాపారస్తులతో కుమ్మక్కై కృత్రిమ కొరత సృష్టించి మొత్తం రైతాంగాన్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది. మేము చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ రాష్ట్రంలో వారం రోజుల నుంచి తిండి లేక తిప్పలేక అక్క చెల్లెళ్ళు రైతులు అందరూ ఈరోజు యూరియా కోసం రోడ్డు మీద తిరుగుతుంటే కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, మీకు సిగ్గుందా అసలు? మీ రాష్ట్రం మీకు అధికారంలో వచ్చేటప్పుడు ఈ రైతాంగం గురించి మీరు ఏం మాట్లాడారు? ఈ వ్యవసాయం గురించి మీరు ఏం మాట్లాడారు? మీ డిక్లరేషన్లో వ్యవసాయదారులకు ఇస్తాను ఏమిచ్చిరని అడుగుతా ఉన్నాం. వ్యవసాయదారులను ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చి మీరు ఏదైతే ప్రభుత్వం రోడ్డు మీదకి తీసుకొచ్చిందో దీని పర్యవసానం ఖచ్చితంగా ఉంటది. మేము భారతీయ జనతా పార్టీగా రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.